ఉంది.
రవించు మాకు ట్రైపాడ్ కూడా లేదు.
ముఖ్యంగా కుటుంబ సాధికార సారథి అనే దాన్ని తెలుగుదేశం పార్టీ ప్రతి అరవై మందికి ఒక ఇద్దరిని, ఒక ఆడ ఒక మగ నాయకులకి ఆ కార్యక్రమాలు బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతుంది. అంటే ఆ కుటుంబానికి వారే సారథులుగా ఉండి వారికి కావలసినటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయడానికి ఈ కుటుంబ సాధికార సారథులే బాధ్యత వహిస్తారు. అంతేకాకుండా రేపు మే నెలలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులో జరగబోయే మహానాడు కడపలో నిర్ణయించడం జరిగింది, కడపలో చేయాలని. మరి ఆ కడప వెళ్లేందుకు గాను సన్నాహక కమిటీలు వేసుకుని జయప్రదం చేసేందుకు గాను ఒక మినీ మహానాడు కృష్ణా జిల్లాలో నిర్వహించి ఆ మినీ మహానాడులో మహానాడుని జయప్రదం చేసే కార్యాచరణ చేపట్టడం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా చేయవలసిన బాధ్యత శాసనసభ్యులు అందరి మీద తీసుకుని ఇవాళ ఏడు నియోజకవర్గాల నుంచి కూడా శాసనసభ్యులు, మండల పార్టీ నాయకులు, మండల స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ నాయకులు ఈ సమావేశానికి హాజరవడం జరిగింది.
వాయిస్ క్లారిటీ
రేపు మహానాడు జయప్రదం చేయడం ఒకటే కాకుండా పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత ఈ కుటుంబ సాధికార సమితిది వాళ్ళ వాళ్ళ దగ్గర సారథులదే కాబట్టి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
సరే, చూద్దాం చూద్దాం. అలాగే అలాగే, ఎందుకంటే కొంతమంది లోగో లేవు, టీవీ నైన్ ఉంది, లోగో లేదు.
పైగా.
సరే సార్.
మీడియా మిత్రులు నమస్కారం. ఈ కేఎస్ఎస్ స్టేటస్ కోసం ఏర్పాటు చేసిన ఈ మీటింగ్లో పాల్గొ.